Hi everyone, welcome back your channel Telugu Job Point. Friends, మరొక శుభవార్త మేము ముందుకు రావడం జరిగింది. చాలామందికి డౌట్లు ఉంటాయి, ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగ భృతి ఎలా పొందాలి, ఈ మూడు వేలు రావాలంటే మనకి ఏమేమి ఉండాలి డాక్యుమెంట్స్, అలానే ఏ అప్సల్ వెబ్ పేజ్ నుంచి అప్లై చేసుకోవాలి, అలానే ఎప్పటి నుంచి మనకి ఇది వస్తుంది అని చాలా డౌట్లు అయితే మీకు ఉంటాయండి. ఆ డౌట్లు అనేది కూడా ఈ వీడియోలో ఎండ్ వరకు చూసారంటే మీకు అర్థమయ్యే విధంగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకో వీడియో చూడని అవసరం లేకుండా, ఓకేనండి. అయితే ఇందులో షార్ట్కట్లో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలానే ఫుల్ పీడిఎఫ్ అనేది కూడా నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ప్రొవైడ్ చేస్తున్నాను. ఇవేమిటంటే లాస్ట్ ప్రభుత్వం అలానే మనకు కొన్ని అన్నీ కూడా మీకు గేదరించి అన్ని ఇన్ఫర్మేషన్ చూసిన తర్వాత మీకు ఫైనల్గా రెటిఫై చేసి మీకు ఈ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నాము. అయితే ఇందులో డీటెయిల్గా వచ్చినట్లయితే నిరుద్యోగ వృద్ధి విధి విధానాలు మనం కానీ చూసుకున్నట్లయితే మీరు ఆంధ్రప్రదేశ్లో పుట్టిన వారై ఉండాలి, కనీసం ఇంటర్ ఐటీఐ చదివి ఉండాలని తెలియజేస్తున్నారు. అంటే కనీసం ఇంటర్ కావచ్చు, లేకపోతే దానిపైన మీరు చదివిన వాళ్ళై ఉండవచ్చును. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ఐదు మధ్యలో మీ ఏజ్ అనేది ఉండాలి. పేద కుటుంబం వారులై రేషన్ తీసుకుంటూ ఉండాలని తెలియజేస్తున్నారండి. ఓకే, ఆ తర్వాత కుటుంబం ఒకరికైనా మాత్రమే ఈ నిరుద్యోగ భృతి అనేది వర్తిస్తుంది. ఓకేనండి. ఆ తర్వాత స్వయం ఉపాధి పథకాలు అంటే కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, అలానే అందులో లబ్ధి పొందకుండా ఉండాలని తెలియజేస్తున్నారు. అలానే ప్రైవేట్ రకంలో అంటే మీరు ప్రైవేట్ రంగంలో ఎక్కడైనా పని చేస్తున్నా ప్రభుత్వ సర్వీస్ నుంచి తొలగింపబడిన అనర్హులని తెలియజేస్తున్నారు. ఒకటి కంటే ఎక్కువ డిగ్రీలు ఉన్న వాళ్ళకు కూడా ఇది అనర్హులని తెలియజేస్తున్నారు.
మీ అందరి నుంచి ఒక రిక్వెస్ట్, లైక్ చేయకుండా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కానీ చేయకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి అందులో ఆల్ అని క్లిక్ చేసినట్టే లేటెస్ట్ జాబ్ అప్డేట్ ఫ్రీగా మొబైల్లో పొందుతారు.
మరిన్ని వివరాలు కూడా మనం కానీ చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి అప్సెల్ వెబ్ పేజ్ అనేది మనకు రెడీ అనేది అవుతుందండి. కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు లింక్ అనేది ఇచ్చాను. అక్కడి నుంచి కూడా ఫుల్ పీడిఎఫ్ అనేది ఇక్కడ మీరు చదువుకోవచ్చు. ఏ డాక్యుమెంట్ అనేది కావాలి ఆ డాక్యుమెంట్ అనేది కూడా మీరు రెడీగా చేసి పెట్టుకోండి. డీటెయిల్గా ఇక్కడ మీరు వచ్చినట్లయితే అసలు నిరుద్యోగ భృతి ఎందుకు ఇస్తున్నారు అంటే పేద విద్యార్థులకి చదువుకు కావచ్చు, అలానే వాళ్ళ ఎగ్జామ్ ఫీజెస్ కావచ్చు, అందుకు ఉపయోగపడుతుందని తెలియజేస్తూ అంటే ఇవ్వడం జరుగుతుంది. అయితే నిరుద్యోగులుగా ఉండి వాళ్ళ దగ్గర క్వాలిఫికేషన్ ఉండి ఎక్కడో ఒక ఒక విధంగా ఆన్లైన్లో చదువుకుంటూ వాళ్ళు అప్లై చేసుకోవడానికి ఇప్పుడు మనకు బ్యాంక్ ఉద్యోగాలకు కావచ్చండి, ఏడు వందల యాభై రూపాయలు ఇక్కడ అప్లై చేసుకోవడానికి ఇందులో ఫీజు అనేది పెడుతున్నారు. అలానే ఎస్సీ వాళ్ళు ఎవరైనా అప్లై చేస్తే వన్ సెవెంటీ ఫైవ్ సంథింగ్ అనేది మనకి ఇక్కడ ఫీజు అనేది తీసుకుంటున్నారండి. అలాంటి వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది. అలానే వాళ్ళ బుక్స్ కావచ్చు, అలానే ఏదైనా చదువుకోవడానికి బుక్స్ తీసుకోవడానికి కావచ్చు, అలానే పోవడానికి రావడానికి బస్ ఛార్జెస్ కావచ్చు, అలా డిఫరెంట్ డిఫరెంట్గా మీకు ఉపయోగపడుతుందని తెలియజేస్తున్నారండి ఈ మూడు వేలు అనేది కూడా. అయితే ఇందులో మీరు అప్లై చేసుకున్నప్పుడు కావలసినటువంటి డాక్యుమెంట్ వివరాలు మనం కానీ చూసుకున్నట్లయితే అభ్యర్థి అనేది ఆధార్ కార్డు మొబైల్ నెంబర్తో కనెక్ట్ అయి ఉండాలి. ఒకవేళ పడితే ఇప్పుడు మనకు ఆల్రెడీ క్యాంపర్లో మనకు ఆల్ ఆంధ్రప్రదేశ్లో సచివాలయాల్లో మీరు వెళ్ళినట్లయితే ఫ్రీగా ఇప్పుడు ఏమిటంటే వాళ్ళు అన్ని అప్డేట్ అనేది చేస్తున్నారు. వెళ్ళి మీరు అప్డేట్ చేయించుకోండి. అంటే మీ మొబైల్తో అనుసంధానమయ్యి అంటే ఆధార్ కార్డు అలానే మొబైల్ నెంబర్ లింక్ అయి ఉండాలి. తాజాగా తీసుకున్నటువంటి పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అనేది ఇక్కడ అప్లై ఆన్లైన్ చేసుకున్నప్పుడు కావాల్సి వస్తుంది. కుటుంబ ఆదాయ ధృవీకరణ పత్రం అంటే మనకు ఇన్కమ్ సంబంధించినటువంటి సర్టిఫికేట్ అనేది మీ దగ్గర ఉండాలి. ఆ తర్వాత అభ్యర్థి కుటుంబం రేషన్ కార్డు కలిగి ఉండాలి. అలానే బ్యాంక్ పాస్బుక్ మీ దగ్గర ఉండాలి. బై ఛాన్స్ మీ దగ్గర అకౌంట్ లేకపోతే అకౌంట్ కూడా ఓపెన్ చేసి పెట్టుకోండి. అలానే మొబైల్ నెంబరు అలానే ఈమెయిల్ అడ్రస్ అనేది కూడా కరెక్ట్గా ఉండాలి. ఆ రెండు కూడా మీరు ఇక్కడ ఇవ్వాల్సి వస్తుంది. అలానే ఫ్రెండ్స్, ఇందులో అప్సెల్ వెబ్ పేజ్ మనం కానీ చూసుకున్నట్లయితే ఈ అప్సెల్ వెబ్ పేజ్ అనేది మనకు రెడీ అనేది అవుతుందండి. ఓకే, ఈ అప్సెల్ వెబ్ పేజ్ మీరు చూసుకున్నట్లయితే రెడీ అనేది అవుతుంది. కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇచ్చాను, అందు ఓపెన్ చేసి మీరు చెక్ చేసుకోవచ్చండి. ఓకే, అలానే మనకు డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు మనకు పదహైదు లోపల మీకు ఇక్కడ కల్పిస్తాము, పదహైదు తేదీ మీకు ఏంటంటే రిలీజ్ చేస్తామని తెలియజేస్తున్నారు. చాలా మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా మూడు వేలు వస్తుంది. అయితే వచ్చే ముందు ఇవన్నీ కూడా నేను పైన చెప్పాను చూడండి, ఆ డాక్యుమెంట్ అనేది కూడా రెడీ చేసి పెట్టుకోండి. ఇది ముఖ్య లక్ష్యం ఏమంటే అంటే నిరుద్యోగులు ఉన్నటువంటి పేద విద్యార్థులకి ఆర్థిక సాయం చేస్తామనేసి ఒక ఉద్దేశంతో తీసుకురావడం జరిగిందండి. ఓకే, కాబట్టి ఈ పూర్తిగా డాక్యుమెంట్ మీరు రెడీ చేసి పెట్టుకున్నట్లయితే మీకు ఈ నిరుద్యోగ భృతి అనేది రావడం జరుగుతుంది. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచండి. ఫుల్ పీడిఎఫ్ ఎక్కడ ఉంది, కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేసే ముందు పైన పింక్ చేస్తుంటాను, అక్కడి నుంచి మీరు రీడ్ చేయండి. అలానే మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్ కూడా ప్రొవైడ్ చేశాను. అక్కడి నుంచి మీరు ప్రతిరోజు కూడా ఏ చిన్న జాబ్ అప్డేట్ వచ్చినా అలానే ఇలాంటి స్కీమ్స్ గురించి వచ్చినా కూడా మీకు పొందుతారు. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కామెంట్స్ అనేది తెలియజేయండి.
ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం కానీ మన ఛానల్ కానీ చూస్తున్నట్లయితే ఫస్ట్ వీడియోకి లైక్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. అలానే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల లేటెస్ట్ అప్డేట్స్ అనేది డైలీ డైలీ మీ మొబైల్ పొందుతారు.